తిరుపతిలో పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు జరగడంతో పోలీసులు మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. మళ్లీ అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఫోకస్ పెట్టారు. ఏఆర్ పెరేడ్ గ్రౌండ్స్ తో పాటు పద్మావతి మహిళా వర్సిటీ దగ్గర mock drill నిర్వహించారు. జూన్ నాలుగు నాటి ఓట్ల లెక్కింపునకు పోలీస్ సన్నద్ధంగా ఉన్నట్లు చెప్పారు ఎస్పీ హర్షవర్ధన్ రాజు. నూట ముప్పై ఐదు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి గ్రామాల్లో పికెట్లు ఏర్పాటు చేశామన్నారు. పదిహేను వందల మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్టు తెలిపారు ఎస్పీ. అలాగే కౌంటింగ్ సెంటర్లో మూడంచెల భద్రత కల్పించామన్నారు.
ఇవ్వడం లేదని చెప్పేసి వారి న్యాయమైన కోరికలను మాకు తీర్చాలి. వాళ్ళు ఎస్ఐ గారు పదే పదే చెప్తున్నారు. మేము రైట్ సైడ్ చూసారంటే మీరు ఆ యొక్క ఫోర్స్ తో చెదగొట్టడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి అక్కడ రిటర్న్ ఆర్డర్స్ మేజిస్ట్రేట్ గారితో తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అనౌన్స్ చేశారు. అయినా కూడా ఈ యొక్క అల్లరి మూకలు మరియు సో బాష్పాయు ప్రయోగించారు. బట్ దాన్ని మరీ వాళ్ళు మూకలు పోలీస్ పైకి వెళ్తున్నారు. సో కమాండర్ ఆర్డర్ మేరకు లాఠీ సెక్షన్ పంపడం, అతని కాలి గాయమై కింద పడిపోయాడు. సో.
రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద జిల్లా పోలీసులు mock drill నిర్వహించారు. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో హింసాత్మక ఘటనలు తలెత్తితే వాటిని ఎదుర్కొనేందుకు mock drill చేశారు. దీంతో రాళ్లు, పెట్రోల్ బాంబులు విసురుతున్న అల్లరి మూకలను అణిచివేసేందుకు ముందుగా హెచ్చరికలు జారీ చేశారు. ప్రశాంతంగా ఉండే తూర్పుగోదావరి జిల్లాలో ఇలాంటి పరిస్థితి రాకూడదని గొడవల్లో పాల్గొని యువతి తమ జీవితాలు పాడు చేసుకోవద్దని పోలీసు అధికారులు విజ్ఞప్తి చేశారు.
చూడండి, అక్కడ ఆల్రెడీ నాటు బాంబులు పేలుతున్నాను, వాటిని తీసుకొచ్చి వాడుతున్నాము. పైపెచ్చి మనం ఎలా డిస్టర్బ్ చేస్తాం చూడండి. అదంతా కూడా అవసరం అనుకుంటే వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి కొంత పోలీసులు అరాచకం, పోలీస్ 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 పోలీసులు అరాచకత్వం, పోలీసులు అరాచకత్వం.
పోలీసు ఇక్కడ అక్రమ గుమిగూడి ఉన్నారు. తక్షణమే ఎదుర్కోవాలను.
పోలింగ్ సమయం దగ్గర పడుతుండటంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. గొడవలు, అల్లర్లు చేసేవారిని ఎలా నియంత్రించాలనే అంశంపై అనకాపల్లి జిల్లా ఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలో mock drill నిర్వహించారు పోలీసులు. అనంతరం ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ కౌంటింగ్ సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చేయడమే కోసమే ఇదంతా చేయడం జరిగిందని అవగాహన కల్పించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు ఎస్పీ.
బాష్పాలు ప్రయోగించినప్పటికీ కూడా మీరెవరు ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదు. తక్షణమే వెళ్ళిపోవాలను. లేని యెడల పోలీసు వారి మీదపై లాఠీ చార్జీ చేయుదురు. తక్షణమే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
పోలింగ్ సమయం దగ్గర పడుతుండటంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలకు చొరవ తీసుకుంటున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కోనేరు సెంటర్లో mock drill నిర్వహించారు పోలీసులు. గొడవలు, అల్లర్లు చేసేవారిని నియంత్రించేందుకు ఈ mock drill ఉపయోగపడతాయని, యంత్రాంగం సన్నద్ధతకు పరీక్షగా నిలుస్తాయన్నారు ఎస్పీ అద్నాన్ నాయం. శాంతి భద్రతకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు ఎస్పీ.